నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మీనరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే, పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం. మనం ఈరోజు నక్షత్రాల కోసం, అలాగే పాదాల కోసం, అలాగే మన కోసం కొన్ని విషయాలు అంటే ఒక 7, 8 పాయింట్లు విషయాలు కూడా కొంచెం చర్చించుకోవాల్సినటువంటి విషయం కూడా మనకు ఉంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు కూడా మనకి మీనరాశి కిందకొస్తుంది. అలాగే రేవతి నక్షత్రం. ఈరోజు మనం కొంచెం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన నక్షత్రం కూడా రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ఈ మీనరాశి కిందకు వస్తారు. అంటే మనకి ఈ జ్యోతిష శాస్త్రంలోని ఈ జ్యోతిష్యం చూపించుకోవడానికి వెళ్ళేటప్పుడు నార్త్ సైడ్ ఎక్కువ మంది అంటే మనకి ఆల్మోస్ట్ ఆ నార్త్ బెల్ట్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఢిల్లీ, బాంబే గాని, అటు రాజస్థాన్ లేదంటే మధ్యప్రదేశ్, లేదంటే ఛత్తీస్‌గఢ్, బీహార్ ఈ నార్త్ బెల్ట్ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మీనరాశి వాళ్ళ కోసం చెప్పడానికి కొంచెం ఎనక ముందు ఆలోచిస్తా ఉంటుంటారు. అంటే వీళ్ళ తాలూకా లైఫ్ అంతా కూడా చాలా డిస్టర్బెంట్‌గా ఉంది అంటే చాలా డిస్టర్బెన్స్‌గా ఉందని చెప్పలేము. అలాగని చెప్పి బావుంటది, మీకేమీ పర్వాలేదు, మీ లైఫ్ అంతా హ్యాపీగా ఉంటది అనేది కూడా వాళ్ళు పూర్తిగా గ్యారంటీ ఇవ్వలేరు. అంటే ఎలా చెప్తే ఎలాంటి ఇబ్బందులొస్తాయేమో! ఎందుకంటే వీళ్ళదంతా కూడా అన్‌బాలెన్స్‌డ్‌గా మీనరాశి వాళ్ళదంతా కూడా వెళ్తుంటది. అంటే మనం ఈరోజు ఈ వర్క్ అవుతాది అని కన్ఫర్మ్‌గా చెప్పగలం. మిగతా ద్వాదశ రాశులు ఎవరికైనా సరే మీకు ఈ నెలంతా కూడా బావుంటది అని అందరూ చెప్పగలుగుతారు. కానీ మీనరాశి దగ్గరికొచ్చేసరికల్లా కొంచెం ఎనక ముందు ఆలోచించి ఒక 15 రోజులు అటుగా ఇటుగా ఉంటది. లేదంటే ఒక 15 రోజులు బావుంటది. లేదంటే 15 రోజులు బాగోదు. ఇలా చెప్పుకుంటూ అంటే ఎక్కడ మాట తప్పుతామా మనం చెప్పిన మాట అని చెప్పి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చాలా జాగ్రత్తగా పరిశీలించి వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంటది. అంటే మనం కొన్ని విషయాలు కూడా మన మీనరాశి వాళ్ళ కోసం పూర్తిగా చూసుకున్నట్లయితే వాళ్ళు ఎందుకు అంటే మనం అక్కడికి కారణాలు తెలుసుకోవడానికి కూడా ప్రయత్నించినప్పుడు మీనరాశి వాళ్ళ కోసం ఎందుకు అంత భయపడుతున్నారు చెప్పడానికి, మిగతా ద్వాదశ రాశుల్లో ఎవ్వరికీ కూడా భయపడినటువంటి మీరు ఈ మీనరాశి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి జ్యోతిష్యం చెప్పడంలో గాని, లేదంటే వాళ్ళకి జరగబోయే విషయాల కోసం గాని ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెప్పడం ఎందుకని చెప్పి మనం వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పేటువంటి ప్రశ్నలు గాని, వీళ్ళ కోసం చాలా అద్భుతంగా వాళ్ళు చాలా మంచిగా చెప్పడం జరిగింది. అలాగే కొన్ని విషయాల్లోని కొంచెం తడబాటు కూడా పడడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మన వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకి ఇంకా ఎవరైనా సరే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయలేకపోతే దయచేసి శ్రీరామ అని రాయండి. ఎందుకంటే మీకు తెలిసిందే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కామెంట్ సెక్షన్‌లోని శ్రీరామ అని రాస్తూ ఉంటుంటారు. అలాగే మనకి కొన్ని విషయాలు వాళ్ళు చెప్పడం ఏంటంటే మీనరాశిలోని వీళ్ళు చాలా సున్నిత మనస్కులండి.
అంటే వీళ్ళ మనసు బాధ పెట్టేటువంటి మనం ఏ విషయం చెప్పినా సరే వెంటనే వాళ్ళు హర్ట్ అయిపోతుంటారు. వెంటనే భయపడిపోతుంటారు. చాలా సున్నిత మనస్కులు. సపోజ్ ఉదాహరణకి మనం ఏదైనా సరే ఒక సినిమాకెళ్ళామనుకోండి, అక్కడ ఏదైనా సరే కొంచెం బాధాకరమైనటువంటి సన్నివేశం ఏదైనా వచ్చింది అంటే, వెంటనే వీళ్ళ కళ్ళంట నీరు కారిపోతుంటది. ఎక్కడైనా 10 మందిలో కూర్చొని 10 మంది దగ్గర ఎవరైనా సరే ఒక బాధాకరమైనటువంటి సంఘటన మాట్లాడినప్పుడు, ఎవరికైతే కళ్ళంట నీరొచ్చేసి ఏడుపు ఉబికిపోతుంటదో వాళ్ళు మనం ఇట్టే వీళ్ళు రేవతి నక్షత్రం అని, మీరు లేదంటే మీనరాశ అని మనం వెంటనే పోల్చుకోవచ్చు. అంత సెన్సిటివ్‌గా ఉంటుంటారు. అలాగే మనం కొన్ని విషయాలు కూడా వాళ్ళు చెప్పారు. హార్ట్ టచింగ్ విషయాలు ఏమైనా తెలుసుకున్నప్పుడు గాని గుండె దడగా ఉండడం గాని, లేదంటే ఏదైనా సరే ఎగ్జామ్స్ ఒక దగ్గరకొస్తున్నాయి అనగానే వీళ్ళకి కాళ్ళు చేతులు ఆడలేకపోవడం, చదువు మీద కాన్సంట్రేషన్ సరిగ్గా పెట్టలేకపోవడం, అంటే హెవీ టెన్షన్‌తో ఉంటుంటారనమాట. అలాగే ఒకవేళ భర్తకి ఆరోగ్యం బాగోలేకపోయినా, లేదంటే ఇంట్లో ఎవరికైనా పెద్దవారికి ఆరోగ్యం బాగోలేకపోయినా, అందరికన్నా ముందు వీళ్ళే బాగా పాపం భయభ్రాంతులకు గురైపోతుంటారు. అంటే ఒక మనిషిలో సెన్సిటివ్ అనేది కొంతవరకు ఉంటది. కానీ మీనరాశి వాళ్ళని చాలా 80-90% చాలా సున్నిత మనస్కులుగా ఉంటుంటారు. అలాగే వాళ్ళు చెప్పినటువంటి రెండో పాయింట్ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి జాలి, దయ, కరుణ, ఎదుటివారు బాధపడుతుంటే అస్సలు చూడలేరు. ఏదో ఒక రకంగా సహాయం చేయాలి. ఏదో ఒక రకంగా వాళ్ళని ఉన్నతమైన స్థితికి తీసుకొని రావాలి. ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే ఇంట్లో వాళ్ళ కోసం కూడా మన జీవితాన్ని త్యాగం చేసి అన్నదమ్ముల్ని, సిస్టర్స్‌కి మ్యారేజీలు చేయడం గానీ, లేదంటే వాళ్ళ పిల్లలకి ఒక ప్రయోజకులు చేయడం, ఇలాగ మన లైఫ్ కోసం ఆలోచించకుండా కుటుంబంలో అన్నదమ్ముల కోసం, చెల్లెళ్ళ కోసం, బంధువుల కోసం, అలాగే భార్య తరపు వాళ్ళు కూడా ఏమైనా కష్టాల్లో ఉంటే వాళ్ళకి సహాయాలు చేయడం, ఇలాగా నలుగురి కోసం ఉపయోగపడేటువంటి మంచి మనస్కులు ఎవరైనా ఉన్నారు అనుకుంటే మాత్రం అది కూడా మీనరాశి వాళ్ళే చూసుకుంటే. ఎందుకంటే తనకి తాను కోసం చూసుకోకుండా ఇతరుల తాలూకా బాధలు, వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించే వారు ఎవరైనా ఉన్నారు అంటే మన వాళ్ళు మీనరాశి వాళ్ళనే చెప్పి ఇట్టే చెప్తుంటారు. మరి అలాంటి వాళ్ళకి మనం ఏదైనా సరే కొన్ని సంఘటనలు గాని, అంటే మనకి ఈ వచ్చే నెలలోనే మీకు కొంచెం ప్రాబ్లమ్స్ రాబోతున్నాయనో, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయని మనం చెప్పినప్పుడు వాళ్ళు చాలా ఆందోళనకు గురైపోతుంటారు. అందుకే మీనరాశి వాళ్ళకి చాలా నెమ్మదిగా చెప్పడం గాని, లేదంటే కొన్ని విషయాల్లోని జాగ్రత్తగా ఉండమని చెప్పడం గాని మేము చెబుతా ఉంటుంటాం అని చెప్పి వాళ్ళు చెప్తుంటారు. అలాగే మూడో పాయింట్ కూడా వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఆధ్యాత్మికమైనటువంటి భావన కూడా వీళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంటది. ఎక్కువగా గుళ్ళు, గోపురాలు ఎక్కువగా తిరగడం, ఇంట్లో కూడా ఎప్పుడు కూడా పూజలు ఉదయం 4 గంటల నుంచి కూడా పూజలు చేసుకుంటడం, మరీ ఎక్కువగా భర్త కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఎప్పుడు కూడా వీళ్ళు ఉంటుంటారండి. అంటే మనకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా సరే వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళడం, కళ్ళంట నీరు కార్చేసుకోవడం, కడుపులో ఉన్నటువంటి బాధంతా కూడా భగవంతునికి చెప్పుకోవడం. వీళ్ళకి ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ మంది ఉంటారండి. వీళ్ళకి ఏ కష్టం వచ్చినా, బాధొచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా వాళ్ళ ఇష్టదైవమైనటువంటి భగవంతునికి ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటుంటారండి మనసులోని. అలాగే ఎప్పుడు కూడా అలా చూస్తూ ఏదో రకంగా మాట్లాడుతూ ఉంటుంటారు.
మనం అనుకుంటుంటాం, ఏంటి వీళ్ళు వీళ్ళలో వీళ్ళే మాట్లాడుకుంటూ ఉంటుంటారని. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా ఒక శక్తి అంటే ఒక భగవంతుని యొక్క శక్తితో వీళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడుతుంటారు. ఏ కష్టం వచ్చినా సరే మనం ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే అది చెప్పేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంటారు. కానీ వీళ్ళు వీళ్ళ మాటల్లో మాటల్లో మాట్లాడుకుంటూ ఉంటుంటారు. అలాగే ఎక్కువగా కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటడం. మనం జనరల్‌గా ఏదైనా ప్రమాదం నుంచి బయటపడిన వెంటనే ఇంకా అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోతుంటాం. కానీ వీరు ఆ రోజంతా కూడా శ్రీరాముని నామాన్ని పలకడం గానీ, ఆంజనేయ స్వామి నామాన్ని పలకడం గానీ, శివయ్య నామాన్ని పలకడం గానీ, ఇలా భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా నోట్లో ఉచ్చారణ చేస్తూ ఉంటుంటారు. భగవంతుని నామాన్ని ఎప్పుడు కూడా పలుకుతూ ఉంటుంటారండి వీరు. అంటే వీళ్ళలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి శక్తి, భావన ఎంతుంటదో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇలాంటి వారికి మనం ఏదైనా సరే కొంచెం పరిస్థితులు పిల్లల కోసం గానీ, భర్త వ్యాపారాల కోసం చెప్పినప్పుడు వీళ్ళు చాలా ఆందోళన చెందుతుంటారు. అందుకే వీళ్ళకి ప్రతి విషయం కూడా చాలా నెమ్మదిగా చెప్పడం జరుగుతుంటది అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అలాగే మీనరాశి వాళ్ళకి ఒక నాలుగో పాయింట్ అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి ఉన్నటువంటి పవర్ ఏదైతే ఉందో అది మనం చూసుకున్నట్లయితే ఇతరుల తాలూకా శక్తిని వీళ్ళు వెంటనే గ్రహిస్తారండి. మనం ఏదైనా సరే ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉన్నాము అంటే ఎవరి వీక్‌నెస్ ఏంటనేది వీళ్ళకి ఇట్టే కనిపెట్టేస్తుంటారు. అలాగే ఎవరు ప్రాబ్లమ్స్‌లో ఉన్నారు, వీళ్ళు బాధతో మాట్లాడుతున్నారా, వీళ్ళు సంతోషంతో మాట్లాడుతున్నారా, వీళ్ళు మనల్ని మోసం చేయడానికి మాట్లాడుతున్నారా అనేది వీళ్ళకి ముందే సిక్స్త్ సెన్స్ ద్వారా వీళ్ళకి ముందే తెలిసిపోతా ఉంటుంటది. దీని వలన అనేక రకమైనటువంటి విషయాల్లోని ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరితో ఎలాగుండాలి, ఎవరితో ఎంతలో ఉండాలి అనేవన్నీ కూడా చాలా చక్కగా గ్రహిస్తుంటారు. అలాగే ఒక్కసారి స్నేహం చేశారు అంటే మాత్రం ఎవరినైనా నమ్మి వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా సరే నీకు నేనున్నాను అనే చెయ్యినైతే మాత్రం అందిస్తారు. అదే ప్రేమ విషయంలో కూడా వీళ్ళు ఎవరినైనా ప్రేమించేరా, అభిమానించినా సరే జీవితాంతం కూడా వీళ్ళు ఎన్నో అవతల వాళ్ళ మీద కలలు కంటూ ఉంటుంటారండి. పిచ్చి పిచ్చి కలలు కనేస్తుంటారు. ఎందుకంటే అవతల వాళ్ళు వీళ్ళని ప్రేమిస్తున్నారా, ప్రేమించడం లేదనేది గ్రహించరు. వీళ్ళు మాత్రం అవతల వాళ్ళని గుడ్డిగా ప్రేమించేస్తారు. వాళ్ళతోటే నా జీవితం అని చెప్పి ఎన్నో కలలు, ఎన్నో కలలు కంటూ ఉంటుంటారు. మరి అవతల వైపు నుంచి ఏదైనా ప్రాబ్లమ్ అని మనకి తెలిసిన తర్వాత పాపం వీళ్ళకి మెంటల్‌గా చాలా డిస్టర్బెన్స్ అయిపోతారు. అందులోంచి తేరుకోవడానికి నెలలు గాని, సంవత్సరాలు గాని టైం పడుతుంటది. అందుకే మాక్సిమమ్‌గా మీనరాశి వాళ్ళు ఎవరిని ఎక్కువగా ఇష్టపడరు. ఇష్టపడ్డారు అన్న తర్వాత తెలిసిన తర్వాత అవతల వాళ్ళ నుంచి ఏవైనా సరే మనకి ప్రాబ్లమ్ వచ్చింది అంటే మాత్రం పాపం వీళ్ళు చాలా బాధపడిపోతారు. చాలా కుంగిపోతారు. చాలా డిస్టర్బెన్స్ అవుతారు. అందులోంచి ఆధ్యాత్మిక భావంలోకెళ్ళి అందులోంచి మళ్ళీ తిరిగి మనిషిగా రావడానికి చాలా సమయం కూరుతుంటది. అంటే వీళ్ళు సెన్సిటివ్‌కి అలాగే అవతల వాళ్ళు మోసం చేసేదానికి పాపం వీళ్ళు ఎక్కువగా తట్టుకోలేరండి పరిస్థితుల్ని. అందుకే వీరి కోసం ప్రేమ విషయంలో గానీ, పెళ్లి విషయంలో గానీ, ఇవన్నీ కూడా భార్యాభర్తల కుటుంబ విషయంలో కానీ చాలా జాగ్రత్తగా చెప్పాలి. లేదంటే వీళ్ళకున్నటువంటి సెన్సిటివ్ పర్సన్స్ వల్ల చాలా ఇబ్బందులకు గురవుతారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే వీరు చెప్పేటువంటి చాలా విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎక్కువగా మీనరాశి వాళ్ళు ఒంటరి జీవితానికి ఇష్టపడతా ఉంటుంటారు ఎక్కువ మంది. అంటే వీళ్ళకి జరిగినటువంటి జీవితంలో జరిగినటువంటి ఏవో ఒక పర్సనల్ విషయాలు అనుకోండి. దాని వలన ఇంక ఎందుకు ఒంటరిగా బ్రతికితేనే లైఫ్ అంతా బావుంటుందేమో అనేటువంటి ఒక భావనలోకి కూడా వచ్చేస్తుంటారు. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఏదైనా రిలేషన్‌షిప్‌లో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయినా, లేదంటే ఇంట్లో ఏదైనా ప్రమాదాలు జరిగినా మళ్ళీ ద్వితీయ వివాహానికెళ్ళకుండా అంటే వేరే మ్యారేజ్ చేసుకోకుండా సింగిల్‌గా ఉండిపోవడం గాని, లేదంటే ఆధ్యాత్మికమైనటువంటి భావన తీసుకొని ఎప్పుడు కూడా భగవంతుని పూజించుకోవడం గాని, నా జీవితం ఇంతే. ఇక్కడ ఈ లైఫ్ నాకు ఇక్కడితో చాలు అని భగవంతునికి ఇక్కడి నుంచి నా జీవితం ఎన్నాళ్ళు బ్రతికితే అన్నాళ్ళు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలోనే ఉంటాను. ఇలా ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఏవైనా సరే మనం అనుకోనటువంటి సంఘటనలు జరిగితే అందులోంచి బయటపడడానికి వీళ్ళకి ఎవరికైనా సరే ఒక నెల పట్టొచ్చు, వారం పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు. కానీ వీళ్ళకి సంవత్సరాలే టైం పడుతుంటదనమాట. అంటే వీళ్ళు అందులోంచి బయటకి రావడానికి. సో, దీన్ని బట్టి మనం వీళ్ళకి ఎక్కువగా కూడా మనశ్శాంతిగా, పీస్‌ఫుల్‌గా ఎక్కువగా ఉండడానికి ఒంటరి జీవితానికి ఎక్కువగా ఇష్టపడతా ఉంటుంటారు. నలుగురిలో కూడా కలవడానికి కూడా ఎక్కువగా ఇష్టపడరు. అంటే మనం ఏదైనా మన జీవితంలో అనుకోనటువంటి బాధాకరమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు. అలాగే మరి వీరు ఏదైనా బంధాన్ని ఏర్పరచుకుంటే మాత్రం అది ఏ బంధమైనా అవ్వచ్చు. అది చాలా లోతైన బంధంగా ఉండాలి. మన జీవితంలోని అది మన పిల్లలకి కూడా ఇబ్బంది రాకూడదు. మన ఫ్యామిలీలో ఎలాంటి డిస్టర్బెన్స్ రాకూడదని చెప్పి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చాలా లోతైనటువంటి బంధాన్ని వీళ్ళు సాగిస్తా ఉంటుంటారు. అలాగే పనిలో గాని, ఇతరుల జోక్యం అనేది అస్సలు ఇష్టపడరండి వీళ్ళు. నా పని నేను చేసుకుంటున్నాను. నా పనిలో ఇతరులు ఎవరైనా సరే, అది ఎవరైనా అవ్వచ్చు, జోక్యం చేసుకోవడం గాని, పాయింట్ ఔట్ చేసి మాట్లాడడం గాని, మధ్యలో డిస్టర్బెన్స్ అవ్వడం గాని వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. వీరి పని వీళ్ళు చేసుకోవడం, అలాగే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, అలాగే ఇంట్లో భార్య భర్తలు ఉంటే వాళ్ళ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటుంటారు. పిల్లల్ని బాగా చూసుకుంటారు. అత్త మామగారిని చక్కగా చూసుకుంటారు. భగవంతుని కూడా చాలా చక్కగా పూజలు చేసుకోవడం, ఇంట్లో బయట గుళ్ళకి వెళ్ళడం, రావడం. వీళ్ళు ఒక చాలా డిసిప్లిన్‌గా ఉంటారు. అంటే ఇతరుల జోలికి వెళ్ళడం గానీ, ఇతరుల యొక్క విషయాల్లో ఎక్కువగా వేలు పెట్టడం గానీ, ఏది ఉండదండి. చాలా డిసిప్లిన్. అంటే మీనరాశులు మనం చూసుకుంటే ఎక్కువగా టీచర్స్ గాని, అంటే చాలా సున్నిత మనస్కులనమాట. ఒక మంచి పెద్ద పెద్ద కంపెనీల్లో కూడానా చాలా సీఈఓలుగా కూడా మీనరాశి వాళ్ళు ఉన్నారంటే మరి చూసుకోండి. అంటే ప్రతి మనం ఎక్కడ చూసుకున్నా సరే ఎంత డిసిప్లిన్ తోటి, ఎంత నెమ్మదిగా ఇతరుల జోలికి వెళ్ళకుండా ఎవరైనా ఉన్నారు అంటే మీది మీనరాశే కదా అని ఇట్టే చెప్పేయొచ్చండి. అంత నెమ్మదిగా మాట్లాడుతుంటారు. అంత డిసిప్లిన్‌గా ఉంటుంటారు. ఏ పనైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చాలా చక్కగా చూసుకుంటుంటారు.
మరి అలాంటప్పుడు వీళ్ళకి చెప్పేటప్పుడు అంటే జాతకంలోని ఎలాగంటి ఈ ఇబ్బందులు వస్తున్నాయని మనం చెప్పుకోలేము. లేదంటే ఇబ్బందులు వస్తున్నాయని చెప్పలేము. లేదంటే మీరు జాగ్రత్తగా ఉండండి అంటే మాత్రం వీళ్ళు ముందే ఎందుకు గురువుగారు జాగ్రత్తగా ఉండమంటున్నారని చెప్పి ముందే ఆందోళన చెందుతుంటారు. అందుకే వీరికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది జాతకం అని చెప్పి వాళ్ళందరూ కూడా మనకి చెప్పడం జరిగింది. అలాగే ఈ సంవత్సరంలోని విశ్వావసునామ సంవత్సరంలోని వీరికి ఎలా ఉండబోతుంది అని చూసుకున్నట్లయితే మాత్రం ఉద్యోగ విషయంలోని చాలా బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అదే కాకుండా వ్యాపార రంగంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. 2025 మే 20 తారీఖు తర్వాత నుంచి కూడా వ్యాపార రంగంలోని మనకు రావాల్సిన డబ్బుల విషయంలో గాని, మన వ్యాపార అభివృద్ధి గాని, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే వాహన కొనుగోలు గాని, లేదంటే గృహం కొనుగోలు గాని, లేదంటే పిల్లలకి ఆస్తి కొనుగోలు గాని, ఇవన్నీ కూడా మనం చేసుకోగలుగుతాము. అలాగే ఎవరైతే ఈ వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా చాలా చక్కటైనటువంటి సమయం వచ్చింది. ఎందుకంటే గత 2, 3 సంవత్సరాల నుంచి వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి వీరికి మే 20 తర్వాత మంచి సంబంధాలు రావడంతో పాటుగా వివాహం కూడా కుదిరి వివాహం కూడా జరిగే అవకాశాలున్నాయి. ఇలాగ ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎలాంటి భయపడవలసినటువంటి పని లేదు. ఆర్థికంగా పురోగతి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొంచెం ఎవరైతే కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో స్త్రీలు చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు కూడా ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకి మే 20 తర్వాత నుంచి కూడా స్త్రీలు కొత్తగా వ్యాపారం పెడదాం, ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా భర్తకి కొంచెం సహాయం చేసినట్టు ఉంటది. అంటే వాళ్ళకి తెలిసినటువంటి చిన్న బ్యూటీ పార్లర్ పెట్టడం, లేదంటే మిషన్ స్టిచ్చింగ్ పెట్టడం, లేదంటే చిన్నది ఆన్‌లైన్ బిజినెస్‌లో సారీస్ అమ్మడం గానీ, లేదంటే ఏవైనా ఫ్యాన్సీ బిజినెస్ చేయడం గానీ, ఇలాంటివి ఏదో చేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా తక్కువ పెట్టుబడి పెట్టి కొంచెం నెమ్మది నెమ్మదిగా బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా మే 20 తారీఖు నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఎందుకంటే ఈ కుటుంబ సభ్యుల తాలూకు సహకారం అందరిది తీసుకొని మీరు చిన్న వ్యాపారం మొదలుపెట్టి దాన్ని అంచెలంచెలుగా పెంచడానికి కూడా చాలా చక్కటైనటువంటి అవకాశం మే 20 తారీఖు నుంచి కూడా మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా అనేక రకమైనటువంటి విషయాలు చాలా చక్కగా చెప్పడం జరిగింది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయలేకపోతే దయచేసి శ్రీరామ అని రాయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీనరాశి వాళ్ళ కోసం అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. కొంచెం టైం లేక కొంచెం వీడియో కొంచెం లెంత్ అవ్వడం వల్ల మీకు ఇంకో వీడియోలో చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఈ నక్షత్రాల ప్రకారంగా పూర్వభాద్ర 4వ పాదం కోసం, అలాగే ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదాల కోసం, అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి కోసం కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఆ పాదాల పరంగా, ఆ నక్షత్రాల పరంగా ఎలా ఉండిపోతుంది, ఏంటి మనకి విశ్వావసునామ సంవత్సరం, మరి ముఖ్యంగా మే 20 తర్వాత కూడా మనకి ఎలా ఉండిపోతుంది చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఆ విషయాలు కూడా నెక్స్ట్ వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.